Praise the lord. పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానంకు దేవుని పేరట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక చిన్న విషయాన్ని ప్రస్తావించుకుందాం. చిన్నప్పుడు ఆ వీధి వెంబడి తిరుగుతా కొరడా తీసుకొని కొట్టుకుంటా ఉంటారు. చేతిలో కత్తి కూడా ఉంటుంది, చాకు చూసే ఉంటారు మీరు. కొరడాతో కొట్టుకొని ఆ షాపులంబడి ఇళ్ళంబడి ఇళ్ళ వెంబడి తిరుక్కుంటూ అడుక్కుంటారు. వాళ్ళు ఎటు తిరిగి డబ్బులు వస్తే చాలు అనుకొని శరీరానికి ఏం జరుగుతున్నా కానీ పాపం పట్టించుకోరు. ఎంత బాధ అనుభవిస్తారో వాళ్ళకే తెలుసు. కొరడాతో కొట్టుకుంటారు. నేను చూస్తుండగా కూడా చాకు తీసుకొని ఆ నరాలు కోసుకుంటారు. ఆ చెయ్యి మొత్తం మోచేతి దాకా అన్ని ఘాట్లు ఉంటాయి. ఆ రక్తం గారుతూ ఉంటే కొంతమంది పాపం అని డబ్బులు వేస్తారు. కొంతమంది రక్తం కారుతా ఉన్నా కానీ పాపం అని పట్టించుకోకుండా డబ్బులు రూపాయి కూడా ఇయ్యరు. నేను చూసా, మీరు కూడా చూసే ఉంటారు. ఆ రక్తం కారుతా ఉంటుంది, కారుతా ఉంటుంది. ఎంత బాధ అనుభవిస్తారో వాళ్ళకే తెలుసు. పాపం అనిపించేది. మన పోటీ మనుషుడికే ఇంత ఇబ్బంది కలిగితే పాపం అని అనుకుంటా ఉన్నాం. నిమిత్త మాత్రులము, నరమాత్రులము మనం. ఒకసారి దేవుని విషయాన్ని ఆలోచిస్తే లేఖనంలో ఒక మాట ఉంటుంది. ఈరోజు అది మన వాక్య ధ్యానము. ఆ వాక్యాన్ని ధ్యానించుకునే ముందు దావీదుతో దేవుడు ఒక మాట చెప్తాడు. ఏమంటే, గొర్రెలు ఆ గొర్రెల దొడ్డిలో ఉన్న నిన్ను, అంటే గొర్రెలు ఎక్కడైతే ఉంటాయో అక్కడి నుంచి నిన్ను తీసుకొని వచ్చి లోకంలో లోకంలో గొప్ప వాళ్ళకి కలిగే పేరు నీకు కలుగజేశా నేను. గొర్రెల వెంబడి, గొర్రెల దొడ్డిలో, ఆ గొర్రెల పెండ దగ్గర ఉన్న నిన్ను తీసుకొచ్చి లోకంలో ఘనులైనటువంటి వారికి కలిగే పేరుని నేను నీకు కలుగజేశా అని దేవుడు ఒకానొక సందర్భంలో దావీదుతోటి అంటాడు.
ఈ విషయాన్ని పక్కకు పెడితే, మరి లోకంలో ఘనులైనటువంటి వారికి కలిగినటువంటి పేరు దావీదుకు కలిగిందా అంటే కలిగింది. ఊరకనే కలిగిందా అంటే కలగలేదనే చెప్పాలి. అట్లాగా దేవుడు చెప్పటం, తర్వాత అట్లాగా ఆ ఘనత అనేది కలగటం అనేది జరగలే. ఎంత ప్రయాసపడ్డాడంటే ఎంత ప్రయాసపడ్డాడంటే పాపం ఆ మనిషి చాకుతో కోసుకుంటా ఉంటే ఆ రక్తం ఆ ట్యాప్లో నుంచి ఇప్పితే, మనకి ఇళ్లలో ఉంటాయి కదా ట్యాప్లు, ట్యాప్ ఇప్పితే ఎట్లాగైతే నీళ్లు కింద పడితే అట్లాగ రక్తం కింద పడతా ఉంటుంది. చూసిన వాళ్ళు పాపం అని అంటారే కానీ రూపాయి విదిలించరు. ఆయన ఉద్దేశం ఏంది? అందరూ డబ్బులు ఇస్తే నాకు ఇల్లు గడుస్తుంది, నేను కొంచెం బాగుంటా అని ఆయన ఉద్దేశం. చూసిన వాళ్ళలో చాలా కొద్ది మందే డబ్బులు ఇస్తారు. ఈ మనుషులు ఈ మనుషుని గురించి ఇలాగ ఆలోచన చేసి అయ్యో పాపం అని అంటారు. ప్రాణం దారిపోసినా సరే పట్టించుకోనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి దేవుని ముందర జీవితాన్ని, ప్రాణాన్ని దారపోస్తే దేవుడు మనుషుడు కాదు కదా చూడకుండా తలపక్క తిప్పుకోవటానికి. ఆయన ముందు ఇలాగ దించిన తల ఆయన ఎంత నేర్పిస్తా ఉంటే అంత నేర్చుకుంటా తను ఇట్లాగ దిగుతా ఉన్నది అనుకోండి కిందకి, ఆయన మురిసిపోతాడు, మురిసిపోతాడు ఆయన. అంతగా మురిసిపోయేది ఎవరు ఉండకపోవచ్చు. అంతటి దేవుడు దావీదు గొర్రెలంబడి తిరుగుతూ ఉంటే దావీదు కూడా అలాగనే దేవుడు ఎంత నేర్పిస్తా, ఎంత ఆశీర్వదిస్తా, ఎన్ని శ్రమల్లో ఎన్ని కష్టాల్లో జీవితాన్ని దేవునికి దారిపోస్తూ ఉంటే అంతగా దేవుడు లోకంలో ఘనులైనటువంటి వారికి కలిగినటువంటి పేరును కలుగజేసుకుంటా క్రమక్రమంగా దినక్రమేణా రోజు రోజుకి హెచ్చించుకుంటూ పోతాడు. దావీదుని హెచ్చించుకుంటూ పోతాడు. చివర్లో ఒక మాట చెప్తాడు దావీదుకి, ఇంతగా జీవితాన్ని దారపోసును దేవునికి, ఇంతగా దేవుడు అంటే భయభక్తులుగా చూపించును, ఇంతగా దేవుని మీద శ్రద్ధ నిలుపుకున్నావు, మరి నీ జీవితానికి ఒక పరమార్థం ఉండాలంటే నీకు నేనేం చేస్తానంటే ఒక మనుషుడు నీ సంతతిలో నుంచి వచ్చి ఇక ఎప్పటికీ రాజుగానే ఉంటాడు. ఇక ఈ మాట నేను మార్చను, ఎప్పటికీ రాజుగానే ఉంటాడని వాగ్దానం చేస్తాడు. ఇప్పుడు మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు వాక్యాన్ని ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోడు. ఆమేన్. మహాదేవుడైనటువంటి యేసుక్రీస్తుకి స్తోత్రము కలుగును గాక. శాశ్వత కాలము, శాశ్వత కాలము మర్చిపోడంట. తల్లిదండ్రులకి చేసినటువంటి వాగ్దానాన్ని మర్చిపోడంట. వాళ్ళని అడుగుదామంటే వాళ్ళు లేరు. తల్లిదండ్రులు పితరులకు చేయబడిన వాగ్దానం ఏంది, దేవుడు మీకు చెప్పినటువంటి ఆ మాట ఏందని అడుగుదామంటే వాళ్ళు లేరు. వాళ్ళకి చెప్పిన మనిషి, వాళ్ళకి చెప్పినటువంటి దేవుడు చెప్తా ఉన్నాడు, నేను మర్చిపోను, వాళ్ళు వాళ్ళ జీవితాలు నా కోసం ధారపోశారు. ఎండ వాన ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియకుండా దేవుని వెంబడి అనుసరించారు. అంత భయభక్తులు చూపించినటువంటి వాళ్ళకి నేను చేసిన నిబంధన ఎట్లా మర్చిపోతా? మర్చిపోను కదా. నిజంగానే మర్చిపోవాలా, నిజంగానే మర్చిపోవాలా. ఆయన కొడుకు, దావీదు కొడుకు చెయ్యరాని తప్పులు చేస్తాడు, చెయ్యరాని తప్పులు. ఇక వద్దు, ఈ మనుషుని వల్ల భూమి అంటే దేవుని సన్నిధిలో ఆ మనుషుని పాపము ఘోరమైపోయింది, ఈ తీసేయాలి ఈ మనిషిని అనేంతగా దేవుని సన్నిధిలో ఉన్నాడు ఆ మనిషి. ఆ మనిషి దావీదు కొడుకు. దావీదుకేమో దేవుడు చెప్పిండు, నీకు ఒక సంతానం అనేది ఉంటది, ఎప్పటికీ కూడా ఆ సంతానం రాజు కాకుండా ఉండడు, రాజు అయ్యి పరిపాలన చేస్తాడు ఎప్పటికీ అని దేవుడు వాగ్దానం చేస్తాడు. మరి దావీదు కొడుకేమో ఏం చేస్తాడు? ఆ ప్రవర్తన భయంకరమైపోయి దేవుని సన్నిధిలో ఇక వద్దు, ఈ మనుషుడు ఉంటే పవిత్రమై ఉన్నటువంటి దేవుని ప్రజల జీవితాలు అపవిత్రం అయిపోతాయి, ఈ మనుషుని ఎలాగైనా సరే తీసేయాలి, ఉండని వద్దు అని ఆలోచన ఉన్నా కానీ దేవుడు మరి వాగ్దానం చేసిండు కదా, మనుషులైనా కొంతమంది కఠినపరుచుకొని తలపక్క తిప్పుకుంటారు. అటుపక్క రక్తం కారుతా ఉన్నది, ఆ మనుషుని ప్రాణం పోతుంది. మనుషునికి రక్తమే కదా ప్రాణం. ఆ రక్తం బొట్టు బొట్టు పోతా ఉంటే ఉన్న రక్తం అంతా పోతే చచ్చిపోతాడు. ఆ పోయే రక్తాన్ని చూసి కూడా, కళ్ళ ముందు చూసి కూడా తల పక్క తిప్పుకుంటారు. అలాంటి మనుషులు ఉన్నారు. కానీ దేవుడు దావీదుకు చెప్పినటువంటి మాటని మాటని జ్ఞాపకం చేసుకొని, ఆ మనుషునితో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొని చేసుకొని ఆ దావీదు కుమారుణ్ణి ఏమి చేయలేకపోయిండు. ఎందుకంటే ఆ మనుషునికి వాగ్దానం చేసిండు, నీ సంతానం తప్పకుండా నిలబడతారు. మనుషులన్నా అటు తిప్పుకుంటారేం కానీ తల దేవుడు తిప్పుకోడు. ఇది చూస్తూనే ఉన్నాడు. దావీదు కొడుకు చేసే ఆ దేవునికి విరోధమైనటువంటి చెడు పనులన్నిటినీ దేవుడు చూస్తూనే విడిచిపెట్టిండు. ఈ పోనీ ఇక పోనీ, దావీదుకి వాగ్దానం చేశా, జీవితాన్ని దేవునికి దారపోసిండు, దేవునికి జీవితాన్ని పణంగా పెట్టిండు దావీదు. అందుకు ఆ మనుషుణ్ణి ఏమి చేయలేకపోయిండు దేవుడు. ఆ రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం. అయినను యెహోవా తాను దావీదుతో చేసిన నిబంధన నిమిత్తమును అతనికిని అతని కుమారులకును నిత్యము దీపమిచ్చెదనని చేసిన వాగ్దానము నిమిత్తమును దావీదు సంతతిని నశింపచేయుటకు మనస్సు లేక ఉండెను. ఇక తల పక్క తిప్పుకోలేడు కదా దేవుడు. పక్క తిప్పుకోకుండా అట్లాగనే ఆ మనిషి చేసేటువంటి పనులన్నీ చూసుకుంటా విడిచిపెట్టిండు, విడిచిపెట్టేసిండు ఆ మనుషుని. ఈ చేస్తే చేయని, బ్రతికితే బ్రతికిని, ఈ పాపం ఎంత చేస్తాడో చేయని అని దేవుడు విడిచిపెట్టిండు. ఎందుకు విడిచిపెట్టిండంటే దావీదు దేవుని సన్నిధిలో జీవితాన్ని ధారపోసిండు, దేవునికి ధారపోసిండు. ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితులు అంటే అసలు ఆ మనిషికి సూట్ అవ్వవు. ఒక గొర్రెలు కాసుకునే మనిషి పాము వస్తేనే పరుగో పరుగు, ఆ ఆ లొకాలిటీలో ఆ ఏరియాలో కనపడ్డు పాము వస్తే. అటువంటిది సింహం ఎలుగుబంటి ఎదురు పడితే ఎదురు పడితే చంపేసేంత శక్తిని దేవుడు దావీదుకి ఇచ్చాడు. ఆ తర్వాత అంతకు మించిన భయంకరమైనటువంటి అపాయాలలో పడి దేవుని చేతి నీడ కిందనే ఉన్నాడు. కానీ విడిచిపెట్టిపోవాల దేవుణ్ణి. అవన్నీ చూసి అవన్నీ చూసి దేవుడు తల పక్క తిప్పుకోవాల. ఆ మనుషుని సంతానాన్ని పోనీ అని విడిచిపెట్టిండు. మనకు చేయబడిన వాగ్దానాలు మన పితరుల నిమిత్తము, మన దేవుని ఘనమైన నామము నిమిత్తము. బైబిల్లో రాసి ఉంటది, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు అని. అత్యంత ఆ కృప కలిగినటువంటి దేవుని నిమిత్తము మన ప్రతి బలహీనతని తెలుసో తెలియకో జరిగే ప్రతి దానిని కూడా వదిలిపెడతాడు. కృపాకాలం అంటారు కదా, ఆ టైంలో ఇప్పుడు మనం ఉన్నాం. కాబట్టి ఇక మీదటకైనా హృదయాలను మార్పు చెందించుకుందాం. వాగ్దానాలు ఉన్నాయి మనకి. మనుషుడు పుట్టిండంటే ఇక ఎక్కడ తిరిగినా సరే చివరికి పోయే దారి ఒకటి ఉంటుంది. ఆ ఆ దారిని తప్పించుకోలేడు. కానీ మనం తప్పించుకోవచ్చు. ఆ మరణంలోనికి పోకుండా తప్పించుకోవచ్చు. ఆ బాట క్రీస్తు ఏర్పరిచిండు. పితరుల ద్వారా కలిగిన వాగ్దానాలు మనల్ని విడిచిపెట్టనటువంటి దేవుడు. పాపం చేసినా సరే విడిచిపెట్టని దేవుడు. వాగ్దానము అలాగనే చేసినటువంటి నిబంధనని మర్చిపోని దేవుడు మన దేవుడు. ఆయన వైపు తిరుగుదాం, అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ పాద సన్నిధిలో తండ్రి ప్రార్థిస్తూ ఉండగా ఉన్నటువంటి ప్రతి బలహీనత ఏదో నీకు మాత్రమే స్పష్టముగా తెలుసు కనుక తండ్రి, మా ప్రతి బలహీనత యందు నీ కృపను, దావీదుకు చేసినటువంటి నీ వాగ్దానమును తప్పక జ్ఞాపకము అనుదినము చేసుకొని, అనుదినము కూడా దావీదుకు చేయబడిన వాగ్దానము వాగ్దానము జ్ఞాపకం చేసుకొని మా బలహీనతలను, మా పాపములను నీ సన్నిధిలో మరిచి నీ కృప చొప్పున తండ్రి దర్శించమని సజీవమయ్యున్న మీ నామమునకు ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కరుణాహస్తము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.